కొంచెమైనా సిగ్గుండని అవసరం లేదా? పొద్దెక్కేదాకా వండుకుంటే ఎవరు చేస్తారు అనుకుంటుంది ఇది ఇంట్లో పనంతా. తొమ్మిది అయ్యేదాకా కూడా నిద్ర ఎట్లా వస్తుందంటావు దీనికి? సిగ్గుండాలి, ఇంతైనా సిగ్గుండాలి. ఇలా మాట్లాడుతున్న బయటకు వినిపించేలా కూడా అయినా లేస్తలేదు. సిగ్గు తప్పిన జన్మ, సిగ్గు తప్పిన జన్మ కాకపోతే. దేవుడా, నాకు ఇలాంటి కోడలు ఇచ్చావేంటయ్యా? నాకు చేతకాకుండా ఉన్న సమయంలో నాకు ఎవరు చేస్తారు? ఇప్పుడే కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నానంటే అది పొద్దెక్కేదాకా తొమ్మిది గంటల దాకా పది గంటల దాకా వండుకొని ఉంటే ఏంటి నా పరిస్థితి? ఎవరికి చెప్పుకోవాలయ్యా నేను నా బాధలు?
ఒసే కాంతం, ఎక్కడ పోతివే? టీ వనకు.
చూడు, నా మొగడిగా అరుస్తూనే ఉంటాడు. ఇక లేస్తే లేస్తకే అరుపులతోనే లేస్తాడు. ఈ కోడలేమో ఇట్లా వన్నది, అందరు నన్నే అనేటోళ్ళు ఉన్నారు.
ఎంతసేపే ఓ అమ్మ కాంతం, ఉన్నావా? టీ తీసుకురావడానికి ఇంత టైం పడుతుందా? నేను పోవాలనే.
వస్తున్నానండి, ఒక ఐదు నిమిషాలు ఆగలేరా? మీరు నా మీదనే అరుస్తారు, వాడు నా మీదనే అరుస్తాడు. వాడు పిల్లమేమో పది గంటల దాకా వండుకున్నా కూడా లేవడు, లేపడు వాడు. అందరికి ఎట్టి చాకరీ చేయడానికి నేనున్నానా? నువ్వు కూడా అర్థం చేసుకోకుండా అరుస్తావేంటయ్యా?
అదేనే, కొత్తగా పెళ్ళయిందిలే, పడుకుందేమో. కోడలి మీద ఎందుకు అరుస్తున్నావు?
కొత్తగా పెళ్ళయిందని ఎన్ని రోజులు అనుకోవాలయ్యా? సంవత్సరాల కొద్దీ అనుకోవాలా? సంవత్సరం అవుతుంది పెళ్ళయ్యి. వాడో గదిలో పడుకుంటాడు, అదో గదిలో పడుకుంటారు. ఏం అర్థం చేసుకోవాలి ఏంటి కథ? తీసుకో టీ టీ అని అరుస్తున్నారు పొద్దుగల లేచి నుంచి.
అది కాదు కాంతం, కొత్తగా మ్యారేజ్ అయిందంటే ఒక రెండు మూడు సంవత్సరాల దాకా కొంచెం మురిపెం ఉంటుందిలే కాంతం, అర్థం చేసుకో. కొడుకు కోడలే కదా, కొంచెం చెయ్యు.
చేస్తున్నా కదండి, వంట చేసి టిఫిన్ చేసి టీలు అందించి అన్ని చేసినాక మెల్లగా లేస్తుంది తినడానికి. ఎన్ని రోజులండి ఇలా? అర్థం చేసుకోవాలి కదా, నా కాళ్ళ నొప్పులు, నా ఆరోగ్యం కూడా బాగుండదు కదండి.
సరేలేవే, రేపటి నుంచి నేను నీకు హెల్ప్ చేస్తానులే. మరి నేను పోయి వస్తా మరి పొలం కాడికి.
సరేనండి, జాగ్రత్తగా వెళ్ళిరండి.
ఓ మమ్మీ, ఎక్కడున్నావే? టీ తీసుకురావే జరా, హెడ్ఏక్గా ఉంది నాకు.
సూడిగా వీడు కూడా లేచిండు, లేచి నుంచి అరుస్తాడు అయ్యేలాగానే same tea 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 tea. నా ప్రాణం తినంటారా, నా రక్తం తాగంటారా మీరు అందరు కలిసి? నీ పెళ్ళంని వండబెట్టరా, ఇంకా పొద్దుకెదాకా పన్నెండు గంటల దాకా వండబెట్టు. నేను టీ ఇస్తా, టిఫిన్ ఇస్తా, లంచ్ చేసిస్తా, అన్నీ చేసిస్తారా నేను నీకు?
ఏమైందిరా, ఎందుకు తలనొప్పి వస్తుంది? రాత్రి ఏమైనా తాగినవా?
లేదు మమ్మీ, ఏం తాగలేదే, నిద్ర పట్టలేదు, తలనొప్పి వస్తుంది తెల్లారగానే.
తీసుకో టీ తీసుకో.
ఎందుకు మమ్మీ గరం గరంలో ఉన్నావు?
అదేరా నా వాళ్ళ పని చూస్తే మీకు గరం గరం లాగానే ఉంటుంది. నీ పెళ్ళాంనేమో పన్నెండు గంటల దాకా పడుకోమని చెప్పు, నేనేమో ఎట్టి చాకరీ అన్నీ చేస్తాను, మీకు వంట చేసి పెడతాను, అన్నీ చేస్తాను, బట్టలు కడుకొని పిండుతాను నేనే.
ఓ అది సంగతి. అది పడుకున్నదా ఇంకా? దానికి జ్వరం పట్టింది మమ్మీ, రాత్రి ఫుల్ జ్వరంతో ఉంది, డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఇక ఈ రూమ్లో వచ్చి పడుకున్నాను నేను.
జ్వరం పట్టిందో దయ్యం పట్టిందో రా తర్వాత విషయము. లేవనత్తమ్మా, నేను కొంచెము లేసే పరిస్థితి లేదు నాకు, కొంచెం వంట చేయండి మీరే అని చెప్పాలి కదా. రోజు ఇదే పరిస్థితి ఉంటుంది కదరా మరి.
అదేం లేదమ్మా, రేపటి నుంచి మేము నెమ్మదిగా చేసుకుంటుంది పని, ఇంట్లో పని అంతా చేసుకుంటుంది. నువ్వు రెస్ట్ తీసుకో. ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్తాను, కొంచెం వామిటింగ్స్ అయినట్టుగా ఏదో ఇట్లా కళ్ళు తిరిగినట్టుగా అవుతుందని అంటుంది. తీసుకెళ్ళి ఈరోజు చెకప్లు అన్నీ చేయిస్తాను.
చూపి మరి, నెల కూడా తప్పిందేమోరా మరి. వాంతులు కళ్ళు తిరగడం అంటే అదే ఉంటుంది మరి. చెప్పాలి కదరా నాకు, ఇలాంటి సంతోషమైన విషయాలు కూడా చెప్పరారా నాకు?
ఇంకా కన్ఫామ్ కాలేదు కదనే, అయ్యాక చెప్తానులే. ఈ రోజు హాస్పిటల్ తీసుకెళ్ళి అన్ని చెకప్లు చేయిస్తాను, అందుకే చెప్పొద్దని చెప్పలేదు. అందుకే రెండు రోజులు వేరే గదిలో పడుకుందామని ఇలా పడుకుంటున్నాను, మీరేం తప్పుగా అర్థం చేసుకోకండి.
సరే సరే, జాగ్రత్తగా వెళ్ళిరండి మరి. ఫ్రెష్ అయ్యి దాన్ని హాస్పిటల్ తీసుకొని వెళ్ళు, నేను వెళ్తున్నాను.
మా అమ్మకు అన్నీ తొందరే. లిల్లీ ఇంకా పడుకోనున్నావా? ఏమైతుందో చెప్పొచ్చు కదనే. ఓయ్ లిల్లీ బంగారం, లేస్తున్నావా లేస్తున్నావా? లే లే లే.
వామిటింగ్ వచ్చినట్టు కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయండి, లేవాలనిపించట్లేదు, పడుకొని ఉండాలనిపిస్తుంది.
అలా అయితే ఎలా చెప్పురా, హాస్పిటల్కి వెళ్దాం లేవు, ఫ్రెష్ అయ్యి హాస్పిటల్కి వెళ్తే ఏంటి ప్రాబ్లం అని తెలుస్తుంది కదా. నువ్వు చిట్టి బంగారం కదా, లే లే లే.
సరేనండి లేస్తాను.
నాకు అనుమానం ఉంది ఒకటి, ఏంటంటే మనకు ఒక బుజ్జి బాబో పాపనో రాబోతుందని.
నాకు అదే అనిపిస్తుందండి, హాస్పిటల్కి వెళ్దామండి పద.
లిల్లీ త్వరగా రెడీ అయ్యి రా, నేను వెయిట్ చేస్తుంటాను వాళ్ళు.
ఓకేనండి, రెడీ అయ్యి వస్తాను. హలో బుడీస్, ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయకుండా వెళ్ళిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని వాళ్ళు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాము ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసాక మాకు కామెంట్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎండాకాలం ఉంది, ఎండలో ఎక్కువ తిరగకండి, వాటర్ ఎక్కువ తాగండి, నీడలో ఉండండి. Take care, bye.